ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళేలోపు నువ్వు పెద్ద ధనవంతుడివి కాబోతున్నావు తండ్రి అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది ఎలా సాధ్యం? నిజంగా ఇంటికి తిరిగి వెళ్ళేలోపు ధనవంతులు అవ్వడం ఏంటి అని అందరికీ కూడా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. కానీ బాబా చెప్పబోయే ఈ మాటల్ని పూర్తిగా వినండి ఫ్రెండ్స్, బాబా ఏం చెప్పబోతున్నారు అనేది. ఇంకా ఈరోజు బాబా మాటల్ని వినడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈ కథలో అండి చెప్పిన ఒక విషయం అనేది నిజంగా జరిగిన ఒక విషయం అండి. అంటే మనందరము అనుకుంటూ ఉంటాం, మనం ఎలా పెద్ద ధనవంతులుగా కావాలి అని అంటే ఎంతో కష్టపడాలి, అదృష్టం అనేది ఉండాలి, ఆ దేవుడి దయ నా మీద లేదు అని బాధపడుతూ ఉంటామండి. ఆ దేవుడి దయ అనేది మన మీద ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుందండి. కానీ అవకాశాలు బాబా కల్పిస్తూ ఉన్నప్పుడు మనం అది సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా అనేది ఈ కథ ద్వారా బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఒక భక్తుడండి వేరే వేరే ఊరికి వెళతాడనమాట. అతను అక్కడ ఒక 4-5 రోజులు పడుతుంది అతను ఆ ఊరు నుంచి తిరిగి ఇంటికి వెళ్ళడానికి. ఆ సమయం ఎందుకు ఊరికి వెళ్తాడు అని అంటే, అతను నిజంగా లైఫ్లో చాలా విసిగిపోయి, నాకు ప్రపంచంలో చాలా వరకు కూడా విరక్తి కలిగింది, నేను ఏ విషయంలో చేపెట్టినా కూడా నాకు అన్నీ కూడా నష్టాలే జరుగుతున్నాయి అని చెప్పి ఏదైనా సరే మనశ్శాంతి కోసం ఏదైనా ఊరు వెళ్దామా అని చెప్పేసి వెళ్ళిపోతాడండి. అతనికి కలలో కనిపించి బాబా చెప్పిన ఒక అద్భుతమైన ఒక విషయం అండి ఇది. అలా బాబా చెప్పినప్పుడు నిజంగా అతనికి ఇన్ని రోజుల నుంచి జరగలేదు కదా, ఇప్పుడు మాత్రము నేను తిరిగి ఇంటికి వెళ్ళేలోపు నేను ఎలా ధనవంతుడిని కాగలను అనే డౌట్ అనేది ఆ భక్తుడికి కూడా వస్తుందండి. ఇంకా అలాగా ఒక 4 రోజులైంది, 5 రోజులు అయిపోయింది. ఆ ఊరు నుంచి తిరిగి ఇంటికి వెళ్ళే సమయంలో అండి అతను రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటాడండి. వెళుతూ ఉన్న సమయంలో ఒక అతను బాగా ఒక పెద్ద గొయ్యి తవ్వుతూ ఉంటాడండి. చాలా కష్టపడుతూ ఉంటాడనమాట. కష్టపడుతూ అక్కడ తవ్వుతూ ఉన్నప్పుడు ఇతను పాటికి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ గొయ్యి తవ్వే అతను ఇతన్ని పిలిచి, అయ్యా నేను చాలా కష్టంలో ఉన్నాను, నేను ఈ గొయ్యి తవ్వలేకపోతూ ఉన్నాను, ఈ గోతిలో ఇంకాస్త తవ్వినట్టయితే కనుక ఇందులో బంగారపు నిధులున్నాయి, ఈ నిధులలో అంటే బంగారపు మూటలు మా నాన్న వాళ్ళు మా తాతల వాళ్ళు ఇక్కడ తవ్వి పెట్టిన మూటలు అనేవి ఉన్నాయి. అవి తీస్తే కనుక అందులో సగభాగం అనేది నీకు ఇస్తాను, మీరు నాకు ఏమైనా సహాయం చేయగలరా? రాత్రి అయిపోయింది, చీకటి పడిపోతుంది, నేను ఇంటికి వెళ్ళిపోవాలి, నాకు సహాయం చెయ్యండి అని చెప్పి అతను అడుగుతాడండి. అడిగినప్పుడు అతను అంటాడు, లేదు లేదు, నాకు ఈరోజు వచ్చేసి ఇంటికి వెళ్ళేలోపు అదృష్టం కలుగుతుంది అని చెప్పేసి నాకు స్వామీజీ చెప్పారు, నాకు నా బాబా చెప్పారు, అందువల్ల నేను ఇంటికి వెళ్ళిపోవాలి అర్జెంటుగా అని చెప్పేసి అతను చెప్పిన మాటల్ని అస్సలు వినిపించుకోకుండా ఇంటికి వెళ్ళిపోతాడండి. అలాగే ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత అతను చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. బాబా నాకు ఈరోజు ఇంటికి వెళ్ళేలోపు నేను ఎలాగైనా సరే ధనవంతుని అవుతాను అని చెప్పి నాకు చెప్పారు అని చెప్పి మధ్యలో జరిగిన విషయాలు ఏమీ కూడా అతను పట్టించుకోడండి. అలాగే ఇంకొంత దూరం వెళుతూ ఉంటాడు. అలాగా వెళుతూ ఉన్నప్పుడు ఇంకొక ధనవంతుడండి రోడ్డు మీద నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అయ్యో ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇతను అటువైపు నుంచి నడుచుకుంటూ వెళుతూ ఉంటాడండి. అతన్ని ఆపి ఆ ధనవంతుడు చెప్తాడనమాట, అయ్యా అయ్యా ఒక్కసారి ఆగండి, నాకు ఒక చిన్న కష్టం వచ్చింది, నేను ఒక డైమండ్ రింగ్ని నేను పారేసుకున్నాను, ఆ నీటిలో పడిపోయింది, ఆ నీటిలో ఒక చేప మింగేసింది నా డైమండ్ ఉంగరాన్ని. ఆ చేపని కనుక కనిపెట్టి మీరు ఆ డైమండ్ని పట్టుకొస్తే మీకు అందులో సగభాగాన్ని ఇస్తాను అని చెప్పి ఆ ధనవంతుడు చెబుతాడండి. చెప్పినప్పుడు నిజంగా అతనికి అయ్యో ఇవన్నీ చూస్తే కనుక నేను ఇంటికి వెళ్ళడం నాకు లేట్ అయిపోతుంది, బాబా చెప్పినట్టుగా నేను ధనవంతుడిని కాలేనేమో, బాబా నాకు ఇంటి దగ్గర ఏమైనా సరే బంగారం కానీ డబ్బుల మూటలు కానీ పెట్టి ఉంటారు, నేను ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అతను అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళిపోవాలన్న ఆలోచనలోనే ఉంటాడే కానీ ఇతనికి మధ్య దారిలో వచ్చిన మంచి మంచి అవకాశాలని అతను అస్సలు చెవిలో కూడా వినిపించనట్టుగానే లేదండి నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడండి. నిజంగా అండి దేవుడు మనకి ఎప్పుడూ కూడా మంచి మంచి అవకాశాలని మనకు కల్పిస్తూ ఉంటారు. అవి మనం ఏమనుకుంటూ ఉంటాం, అయ్యో నాకు మంచి జరగబోతుందని అన్నారు, అదృష్టం కలగబోతుంది అని అన్నారు, అందువల్ల నేను ఇలాంటి ఒక విషయాన్ని మాత్రమే చేస్తాను, ఇదొక్క మాటనే నేను వింటాను అని కాకుండా మనం ఎన్ని రకాల పనులను చేసినా కూడా, ఎన్ని రకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నా కూడా మంచి మంచి అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి అని అంటే మన జీవితంలో ఖచ్చితమైన మార్పులు వచ్చే సమయం అని, ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అన్న ఆలోచన కూడా ఆ బాబా మనకి కల్పిస్తూ ఉంటారండి. అటువంటి సమయంలో మనం కొంచెం నిర్లక్ష్యం చేసినా కూడా అవకాశాలు మన చేయి జారిపోతూ ఉంటాయి. అప్పుడు గనక అతను వాళ్ళిద్దరూ కూడా ఇచ్చిన అవకాశాన్ని గనక అతను సద్వినియోగం చేసుకుని ఉంటే కనుక నిజంగా అతను ఇంటికి వెళ్ళే సమయానికి అతను నిజంగానే ధనవంతుడయ్యి ఉండేవాడండి. అంటే అతను తీసుకున్న వాళ్ళ తాతల కాలంలో ఇచ్చిన ఆ బంగారపు మూటల్లో సగభాగం అంటే మామూలు విషయం కాదు. అలాగే ఆ డైమండ్ ఉంగరం కనుక అతను గనక ఆ నీటిలోంచి తీసి ఆ ధనవంతుడికి ఇస్తే కనుక నిజంగా ఆ సగభాగం అంటే డైమండ్ అంటే చాలా రేటు ఉంటుంది కాబట్టి దాంట్లో వచ్చిన డబ్బుతో నిజంగానే అతను ధనవంతుడయ్యి ఉండేవాడండి. అందువల్ల అది ఏముంటుంది, ఎందుకు ఇలాంటి ఒక అవకాశం వచ్చింది అని చెప్పి మనం పరిశీలించి అది చేయటానికి ప్రయత్నించాలే కానీ ఏ అవకాశాలు కానీ ఎలాంటి ఒక విషయం కానీ భగవంతుడి ఆలోచన లేకుండానో లేదంటే ఆయన ఆశీర్వాదం లేకుండానో మన దాకా రాదు. కాబట్టి నిజంగా మనం ఇలాంటి అవకాశాలని అస్సలు వదులుకోకూడదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. అంటే ఇలాగా మనం కూడా మన జీవితంలో అండి ఎన్నో రకాల అవకాశాలను మనం పారద్రోలుకొని ఉంటాం. నిజంగా మనకు వచ్చే మంచి మంచి ఉద్యోగాలను కూడా, నాకు పెద్ద ఉద్యోగం రాబోతుంది, నాకు ఒక మంచి ప్రమోషన్ రాకపోతుంది అని చెప్పేసి ఆలోచనతో వచ్చిన అవకాశాలని కూడా మనకి వేరే ఏదైనా బిజినెస్ ఆఫర్ కానీ, మంచి మంచి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా ఎవరైనా ఇస్తాను అని అన్నప్పుడు మనం ఏమనుకుంటాం, అరే నాకు ఆల్రెడీ ఉద్యోగం ఉంది కదా, నేను మంచి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నాను, నేను దీంట్లోకి ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటామండి. కానీ ఒక్కసారి కనుక మనం చాలా వరకు కూడా ఏకాగ్రతతో మనం ఆలోచించగలిగితే ఇది ఎందుకు మన దాకా వచ్చింది అన్న విషయం అనేది చాలా వరకు కూడా పరిశీలన చేస్తే అండి నిజంగా అందులో కూడా ఒక మంచి రీజన్ అనేది ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు కాబట్టి అందువల్ల మీరందరూ కూడా ఒక్కసారి అలా ఆలోచించి చూడండి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. మన జీవితం మారడానికి ఒక్క క్షణం చాలండి. అలాగే ఆయన ఇంటికి వెళ్ళే దారిలోనే ధనవంతుడు కావడానికి బాబా ఇచ్చిన అవకాశాన్ని అతను ఉపయోగించుకోలేకపోతున్నాడు. అలాగే మన జీవితంలో ఉన్న అవకాశాలని, వచ్చిన అవకాశాలు, రాబోయే అవకాశాలు నిజంగా అండి మనం ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నించాలే కానీ రాలేదు అవకాశము, భగవంతుడు నా దగ్గరికి స్వయంగా వస్తాను అని అన్నాడు, నాకు ధనాన్ని ఇస్తాను అన్నాడు అని చెప్పి అని అన్నప్పుడు భగవంతుడు ఎప్పుడు కూడా స్వయంగా రాడండి. మనుషుల రూపంలోనే భగవంతుడు మనకి మంచి అవకాశాలను ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇలా ఒక్కసారి వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవడం అనేది చాలా వరకు కూడా శ్రేయస్కరం అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.